ఫుల్ వర్షం. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఫుల్ వర్షం పడుతుంది. వర్షంలో మంచిగా మా భార్య చూడు పకోడీ చేద్దామని అంతా రెడీ చేస్తుంది. కవిత చెప్పు. కవిత,
చెప్పు.
పకోడీ మంచిగా చేస్తున్నావా లేదా?
చేస్తున్నా.
కానీ ఇంకా ఉల్లిపాయలే కోస్తుంటే ఇంకెప్పుడు చేస్తావు?
చేస్తున్నా. 5 minutes అయిపోతే.
5 మినిట్స్లో పకోడీ అయిపోయిద్దా, చేయటం అయిపోయిద్దా?
పకోడీ కాదు,
నూనె మొత్తం నీ పిండి వంటలకే సరిపోతుంది.
జీలకర్ర అయితే తినాలి కదా, కొంచెం లైట్ కారం, కొంచెం లైట్గా స్పైసీగా ఉండాలి.
స్పైసీ ఎంత స్పైసీ ఏం అవసరం లేదు, నార్మల్గా చెయ్యి.
సరే,
పిండి కలపటం అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు వేయటమేనా?
నూనె కూడా కాగింది.
నూనె కూడా కాగిందా? కానీ కానీ లేట్ ఎందుకు మరి?
చేస్తున్నా, అయిపోయింది.
చేసినంతసేపు ఉండకూడదు తినటం. కాగిందా నూనె? వాయం తట్టుకుందిగా.
అయిపోయింది.
ఇట్లా మంచిగా చేసినావా, తినేకి చేసినావా ఎట్లా?
తినడానికి చేసిన.
ఏమబ్బా ఏముంది తింటావా అని చేసి ఉప్పు కారం ఎక్కువ వేసినావా?
ఏమైందంటే మంచిగా చేసిన.
అన్నీ మంచిగా వేసినావా? తిందాం, తిన్నాక తెలిసింది కదా.
తిని చూడు.
తిందాం, ఒకటి తిని చూద్దాం. సూపర్
సూపర్.
బాగుంది కదా, ఎక్సలెంట్.
Thank you.
Okay friends, ఈ రోజుకి ఎట్లాగో కలిసిపోతుంది.